Hi, hello, namaste. Welcome to Andhra Chronicles, the new age Telugu news channel. రెండు తెలుగు రాష్ట్రాల్లో బీజేపీ రాష్ట్ర అధ్యక్షులుగా ఎవరిని నియమించాలి అనే దానిపై బీజేపీ హైకమాండ్ మంచి కసరత్తే చేసిందని మనం చెప్పుకోవచ్చు. అయితే ఇటు Andhra Pradesh రాష్ట్ర బీజేపీ అధ్యక్షులుగా పివిఎన్ మాధవ్ గారిని నియమిస్తే తెలంగాణకు వచ్చేసరికి ఎన్నో వాదోపవాదాలు, అంతర్గతమైనటువంటి రాజకీయాలు, అలాగే ఎంతోమంది అసహనం వ్యక్తం చేసినటువంటి విషయాలను కూడా మనం చూసాం. కానీ ఎట్టకేలకు తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షులుగా ఈ రాజకీయ దురంధరుడే సరైన వ్యక్తి అని ఆలోచించుకున్నటువంటి హైకమాండ్ ఎట్టకేలకు Ramachandra Rao గారికి ఆ బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పదవికి పట్టం కట్టిందని చెప్పొచ్చు. అయితే తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు అవ్వడానికి Ramachandra Rao గల అర్హతలేంటి, అసలు ఆయన రాజకీయ అరంగేట్రం ఎప్పటి నుంచి జరిగింది, ఆయన ఈ పదవికి అర్హుడా కాదా అనేటువంటి విషయాలు మనం ఇప్పుడు చూద్దాం. Ramachandra Rao గారు పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో జన్మించారు. అయితే ఆయన స్వతహాగా ఒక అడ్వకేట్, లాయర్ అన్నమాట. చదువుకునేటప్పటి నుంచి ఏబీవీపీలో యాక్టివ్ మెంబర్గా ఉండి ఎన్నో రాజకీయ పదవులను చేజిక్కించుకుంటూ మెట్టు మెట్టు ఎక్కుతూ ఈరోజు ఈ రాష్ట్ర బీజేపీ అధ్యక్షులుగా నియమితులయ్యారని ఆయన మీద ఎంతోమంది ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అసలు ఆయన ఏ ఏ పదవులు వర్క్ చేసి వచ్చారు, అలాగే ఆయన రాజకీయ అరంగేట్రం ఎలా జరిగింది, ఆయన స్టూడెంట్గా ఉన్నప్పుడు రాజకీయాల్లో ఏ విధంగా మెలిగేవారు అనేటువంటి విషయాలను కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆయన పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుంచి ఎనభై మధ్యలో బ్యాచిలర్ ఆఫ్ ఆర్ట్స్ బిఏ చదివారు. అది కూడా హైదరాబాద్ ఉస్మానియా యూనివర్సిటీలో. తరువాత ఎంఏ కూడా అదే ఉస్మానియా యూనివర్సిటీలో పంతొమ్మిది వందల ఎనభై నుండి పంతొమ్మిది వందల ఎనభై రెండు మధ్యలో పూర్తి చేశారు. ఆ తర్వాత అదే ఉస్మానియా యూనివర్సిటీలో పంతొమ్మిది వందల ఎనభై రెండు నుండి పంతొమ్మిది వందల ఎనభై ఐదు మధ్యలో ఎల్ఎల్బి పూర్తి చేశారు Ramachandra Rao గారు. మరి ఈయన రాజకీయ అరంగేట్రం స్టూడెంట్గా ఉన్నప్పటి నుంచే ఎలా జరిగింది, ఆయన్ని ఏ ఏ పదవులు వరించాయి అనేటువంటి విషయాలను కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. అలాగే భారతీయ జనతా యువ మోర్చా బీజేవైఎంలో కూడా ఆయన పంతొమ్మిది వందల ఎనభై నుండి ఎనభై రెండులో స్టేట్ సెక్రటరీగా పనిచేశారు. అంటే మనం ఇందాక చెప్పుకున్నట్టు ఎంఏ చదువుతున్నటువంటి టైంలో అన్నమాట. అఖిల భారత విద్యార్థి పరిషత్లో కూడా అంటే ఏబీవీపీలో కూడా ఆయన స్టేట్ ఎగ్జిక్యూటివ్ మెంబర్గా కూడా ఆయన పనిచేశారు. అది సుమారు ఎనిమిదేళ్ళని మనం చెప్పొచ్చు. అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుండి పంతొమ్మిది వందల ఎనభై ఐదు వరకు కూడా ఆయన ఏబీవీపీలో స్టేట్ మెంబర్గా ఉన్నటువంటి విషయాలు కూడా మనకు తెలుస్తుంది. అలాగే ఆయన ఏబీవీపీలో సిటీ వైస్ ప్రెసిడెంట్గా కూడా చేశారు. అది కూడా పంతొమ్మిది వందల ఎనభై నుండి ఎనభై ఐదు మధ్య కాలంలో. ఆ తరువాత పీజేవైఎంలో కూడా ఆయన సిటీ వైస్ ప్రెసిడెంట్గా పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుండి పంతొమ్మిది వందల తొంభై వరకు ఆయన చేశారు. ఆ తరువాత ఆ తరువాత Ramachandra Rao గారు స్టేట్ లీగల్ లా కన్వీనర్గా కూడా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుండి రెండు వేల మూడు వరకు వ్యవహరించారు. అలాగే Ramachandra Rao గారు స్టేట్ లీగల్ సెల్ జాయింట్ కన్వీనర్గా కూడా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుండి రెండు వేల మూడు వరకు కూడా వ్యవహరించినట్టు మనకు తెలుస్తుంది. అలాగే స్టేట్ లీగల్ సెల్ కన్వీనర్గా కూడా రెండు వేల మూడు నుండి రెండు వేల ఆరు వరకు కూడా ఆయన పనిచేశారు. ఆ తర్వాత నేషనల్ లీగల్ సెల్ జాయింట్ కన్వీనర్గా రెండు వేల ఆరు నుండి రెండు వేల పది వరకు ఆయన వ్యవహరించారని మనకు తెలుస్తుంది. అయితే ఎంతోమంది ఆయన్ని ఆయన సౌమ్యుడు, సోషల్ మీడియాలో అగ్రెసివ్గా ఉండలేడు, ఆయనకి అగ్రెసివ్నెస్ అనేది తెలీదు అంటున్నారు. కానీ ఆయన పదవులు ఏవైతే వ్యవహరించినటువంటి సమయం ఉందో ఆ సమయంలో ఆయన మించినటువంటి అగ్రెసివ్నెస్ ఎవరికీ లేదని ఆయనతో పనిచేసినటువంటి సాటి విద్యార్థులు కానీ లేదంటే ఆయనతో ఉన్నటువంటి ఎంతోమంది స్నేహితులు కానీ మీడియా ముఖంగా తెలియజేశారు. మరి అలాంటి ఆయన తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులుగా కేవలం Ramachandra Rao గారు మాత్రమే తగిన వ్యక్తి అని ఎంతోమంది బల్లగుద్ది చెబుతున్నారు. అలాగే ఇప్పటికే ఆయన ఈరోజు రాష్ట్ర అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి విషయం కూడా మనకు తెలిసింది. అలాగే మరికొన్ని పదవులను కూడా ఆయన వ్యవహరించారు. అవి ఏంటి అంటే బీజేపీకి అఫీషియల్ స్పోక్స్ పర్సన్గా రెండు వేల ఏడు నుండి రెండు వేల తొమ్మిది వరకు వ్యవహరించారు. ఈయన బీజేపీలో మొదటి పదవి స్వీకరించడం రెండు వేల ఏడులోనే జరిగిందని మనకి క్లియర్ కట్గా తెలుస్తుంది. ఆ తర్వాత బీజేపీ స్టేట్ జనరల్ సెక్రటరీగా రెండు వేల తొమ్మిది నుండి రెండు వేల పన్నెండు వరకు వ్యవహరించారు. ఏపీ అంటే ఉమ్మడి రాష్ట్రం, తెలంగాణ Andhra Pradesh కలిసి ఉన్నప్పుడు ఆయన రెండు వేల తొమ్మిది నుండి రెండు వేల పన్నెండు మధ్యలో బీజేపీలో స్టేట్ జనరల్ సెక్రటరీగా వ్యవహరించారు. ఆ తర్వాత బీజేపీకి చీఫ్ స్పోక్స్ పర్సన్గా రెండు వేల పన్నెండు నుండి రెండు వేల పదిహేను మధ్యలో రెండు తెలుగు రాష్ట్రాలకే చీఫ్ స్పోక్స్ పర్సన్గా ఆయన వ్యవహరించారు. అంటే అది మామూలు విషయం కాదు. మరి ఇలాంటి ఆయన్ని మనం సౌమ్యులు లేదా నిదానస్తులు అనుకోవడం ఎంతవరకు కరెక్ట్? ఈయన మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు, ఈయనంటే పడని వాళ్ళు, లేదంటే ఈయనకి రాష్ట్ర అధ్యక్షుల పదవి కట్టబెట్టడంపై ఎంతోమంది అసహనం వ్యక్తం చేసేటువంటి వ్యక్తులు అని మనకి క్లియర్ కట్గా తెలుస్తుంది. అలాగే ఆయన మరికొన్ని పదవులను కూడా ఆయన వ్యవహరించారు. అవేంటంటే బీజేపీ తరఫున హైదరాబాద్, రంగారెడ్డి జిల్లా మహబూబ్ నగర్లో ఎమ్మెల్సీగా బీజేపీ తరఫున ఎన్నుకోబడ్డాడు. అలాగే ఆయన గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీలో రెండు వేల పదిహేనులో ఫ్లోర్ లీడర్గా కూడా ఆయన ఎన్నుకోబడ్డారు. అది కూడా రెండు వేల పదిహేను నుండి రెండు వేల ఇరవై ఒకటి మధ్యలో. ఆ ఫ్లోర్ లీడర్ తర్వాత రెండు వేల పదిహేను నుండి రెండు వేల ఇరవై ఒకటి ఫ్లోర్ లీడర్గా వ్యవహరించిన తరువాత ఆయన ప్రెసిడెంట్గా ఎన్నుకోబడ్డారు బీజేపీలో. ఆ తరువాత ఆయన చేసినటువంటి కార్యక్రమాలు, ఎంతోమందిని కూడగట్టి ఎన్నో పోరాటాలు చేసి రాష్ట్ర అభివృద్ధికి ఆయన చేసినటువంటి ఎంతో ఉన్నతమైన పనులు కూడా ఆయన్ని ఇప్పుడు ఈరోజు రాష్ట్ర అధ్యక్షుల పదవి వరించడానికి ఒక కారణం అని మనం చెప్పుకోవచ్చు. అలాగే ఆయన విద్యార్థి దశ నుండి కూడా బీజేపీకి, ఆర్ఎస్ఎస్కి కట్టుబడి ఉన్నటువంటి నిబద్ధత, నిజాయితీ, కట్టుబాటుతనమే ఆయన్ని ఈరోజు ఈ రాష్ట్ర అధ్యక్షుల పదవిని వరించేలా చేసిందని ఎంతోమంది Ramachandra Rao గారి మీద హర్షం వ్యక్తం చేస్తున్నారు. అలాగే రాజకీయాల్లో ఈ విధంగా ఉంటూ పంతొమ్మిది వందల ఎనభై ఆరులో డిస్ట్రిక్ట్ కోర్టులో ఆయన ప్రాక్టీస్ను మొదలుపెట్టాడు. అది కూడా హైదరాబాద్లోనే. ఓ పక్క రాజకీయాలు, ఓ పక్క వృత్తి, మరో పక్క వ్యక్తిగత జీవితం, ఏ మూడింటిని కూడా సమాంతరంగా సమన్యాయం చేస్తూ ముందుకు నడిపించినటువంటి రాజకీయ దురంధరుడు అని మనం ఓ రకంగా చెప్పుకోవచ్చు ఆయన్ని. ఎందుకంటే మనం ఒకదానికి టైం ఇస్తే ఇంకో దానికి టైం ఇవ్వడం కుదరదు. అలాంటిది ఆయన ఓ పక్కన వృత్తికి ఇస్తూ, ఇంకో పక్కన రాజకీయాలకి సమయం ఇస్తూ, మరో పక్కన వ్యక్తిగత జీవితం అంటే ఫ్యామిలీ, ఫ్రెండ్స్, అలాగే భార్య పిల్లలు ఉంటారు కదా, ఇలా మూడింటిని కూడా సమన్యాయం పాలన చేసినటువంటి ఏకైక వ్యక్తి Ramachandra Rao గారే అని మనం చెప్పుకోవచ్చు. సమయ కేటాయింపు ఏదైతే ఉందో అది ఖచ్చితంగా ఆయన తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షులుగా ఎన్నికవడానికి ముఖ్య కారణం అని చెప్పుకోవచ్చు. ఆయన ఏదన్నా టైం అంటే టైమే అని ఎంతోమంది ఆయన నేతలు, కార్యకర్తలు, అలాగే ఆయన అభిమానులు మీడియా ముఖంగా తెలియజేసిన విషయం తెలిసిందే. దాంట్లో భాగంగానే తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుల పదవి Ramachandra Rao గారికి వరించిందని మనం చెప్పుకోవచ్చు. అలాగే ఆయన లాయర్ వృత్తిపరంగా ఏ ఏ పదవులు వరించారు, ఎలాంటి పదవుల్లో వ్యవహరించారు, వాటికి తగిన న్యాయం చేశారా లేదా అనేటువంటి విషయాలను కూడా మనం ఇప్పుడు చూద్దాం. అయితే ఆయన వృత్తిరీత్యా లాయర్ అవడంతో ఎన్నో వాదోపవాదనలు, కేసులు, అర్జెంట్లు, తర్వాత రోజుకు వాయిదాలు వేయడాలు ఇలా ఎన్నో ఉంటాయి. కానీ రాజకీయాలని, వృత్తిని, ఫ్యామిలీని నడిపినటువంటి ఏకైక రాజకీయ దురంధరుడు Ramachandra Rao గారని మనం బల్లగుద్ది చెప్పొచ్చు. అయితే ఆయన ఏ ఏ పదవులు వరించారు అంటే మెట్రోపాలిటన్ కోర్ట్స్ బార్ అసోసియేషన్లో సెక్రటరీగా పంతొమ్మిది వందల తొంభై రెండు నుండి తొంభై నాలుగు మధ్యలో సెక్రటరీగా వ్యవహరించారు. అలాగే Metropolitan Courts Bar Association Nampally అంటే అదే బార్ అసోసియేషన్లో మరలా రెండు వేల నుండి రెండు వేల రెండు సంవత్సరం మధ్యలో ప్రెసిడెంట్గా ఎన్నికయ్యారు Ramachandra Rao గారు. ఆ తరువాత రెండు వేల ఆరులో Andhra Pradesh బార్ కౌన్సిల్లో మెంబర్గా కూడా నియమితులయ్యారు. ఆ తర్వాత Ramachandra Rao గారు బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాలో కూడా మెంబర్గా ఎలక్ట్ అయ్యారు. అయితే అది రెండు వేల పన్నెండు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు. ఆ తర్వాత Ramachandra Rao గారు ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాలో రెండు వేల పదమూడు నుండి రెండు వేల పదిహేను మధ్యలో ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాలో మెంబర్గా కూడా ఎలక్ట్ అయ్యారు. ఆ తర్వాత Ramachandra Rao గారు ఇలా ఎన్నో పదవులు స్వీకరించినటువంటి Ramachandra Rao గారికి తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుల పదవి స్వీకరించడం పెద్ద గొప్పేం కాదనుకోవచ్చు. కానీ ఆయన వ్యక్తిగతంగాను వృత్తిపరంగాను రాజకీయాల్లోనూ జోడెడ్లను తోలుతున్నటువంటి ఏకైక రాజకీయ దురంధరుడుగా ఆయన తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో నిలిచిపోయారని మనం చెప్పుకోవచ్చు. కానీ కొంతమంది ఆయన రాష్ట్ర బీజేపీ అధ్యక్షులుగా నియమితులు అవ్వడంపై అసంతృప్తి వ్యక్తపరిచినటువంటి రాజా సింగ్ లాంటి వాళ్ళు కూడా ఆయన మీద బురద జల్లే ప్రయత్నం చేస్తూ ఆయనకి సౌమ్యుడు, మాట్లాడడం రాదు, ఆయన అగ్రెసివ్గా ఉండడం రాదు అని ఆయన అన్నారు. ఆయనకి అగ్రెసివ్ అంటే ఏంటి అనేది ఆయనతో పాటు తిరిగినటువంటి ఆయన స్నేహితులు, సన్నిహితులు, కొలీగ్స్ని అడిగితే ఖచ్చితంగా చెప్తారు అని ఎంతోమంది కూడా ఆయన మీద నమ్మకంతో చెబుతున్నారు. అలాగే ఎన్నో దేశాలు తిరిగి రాజకీయాల్లోనూ అలాగే న్యాయబద్ధమైనటువంటి లా వృత్తికి కూడా ఎన్నో న్యాయాలు చేశారు Ramachandra Rao గారు. మరి ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షులుగా నియమితులైనటువంటి Ramachandra Rao గారు ఈ రాష్ట్ర అధ్యక్షుల పదవికి న్యాయం చేసి తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ రాక్షస పాలన నుండి తెలంగాణను రక్షించే ఏకైక వ్యక్తి Ramachandra Rao గారే అని భావించినటువంటి హైకమాండ్ Ramachandra Rao గారికి ఈ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుల పదవి కట్టబెట్టిందని మనం చెప్పుకోవచ్చు. అయితే ఖచ్చితంగా ఖచ్చితంగా వచ్చే ఎలక్షన్స్లో తెలంగాణలో బీజేపీ ప్రభుత్వం స్థాపించబడుతుంది. ఖచ్చితంగా ఇది ప్రతి ఒక్క తెలంగాణ బిడ్డ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం. అలాగే ఎంతోమంది నా మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. ఖచ్చితంగా మీకు ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాను, నాతో డిబేట్కు రండి, మాట్లాడగలరా? లేదంటే న్యాయపరమైన ఏ విధమైన సమస్యలున్నా నా దృష్టికి తీసుకురండి, నేను ఖచ్చితంగా పరిష్కరిస్తాను అని బల్లగుద్ది చెప్తున్నారు Ramachandra Rao గారు. మరి ఇలాంటి రాజకీయ దురంధరుడు తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షులుగా నియమితులు అవడంపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. అయితే మా Andhra Chronicles ఛానల్ తరపున Ramachandra Rao గారికి ముందుగా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thanks for watching. This is Rajesh signing off. Andhra Chronicles, the new age Telugu news channel. Thank you.